నమ్మదగిన యేసు నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని జీవిత సత్యాలు, ఆత్మ సత్యాలు తెలుసుకుంటూ ఒక చక్కని అంశాన్ని గురించి ధ్యానిద్దామండి. దేవుడే మనకు ఆపత్కాలంలో ఆశ్రయము, దుర్గమై ఉన్నాడు. ఆయన ఆశ్రయిస్తే మనకి ఏ లాభాలు జరుగుతాయో ఆశ్రయము, దేవుడే మనకు ఆశ్రయము అనే అంశం మీద మనం చెప్పుకుందాం. అయితే మనం జీవితంలో ఎన్నో రకాల అనుభవాలు ఎదుర్కొంటూ ఉంటాం. మరి మనము ఒక మనిషి ఎదుగుతూ ఉంటే ఎదగనివ్వాలి. ఎందుకంటే వాడు ఎదిగితే 10 మందికి అవకాశాలు ఇస్తాడు. పడిపోయే వ్యక్తిని పట్టుకుంటే పడిపోతే వాడిని నమ్ముకున్న వాళ్ళు కూడా కష్టాలు పాలవుతారు. మనం అందుకని ఇతరులకు సహాయపడే వాళ్ళుగా ఉండాలి, మనం ఆశ్రయం ఇచ్చే వాళ్ళగా ఉండాలి. ఇతరులకు ఆశ్రయం ఇచ్చేవారుగా, దేవుడు మనకు ఆశ్రయం ఇస్తున్నాడు కాబట్టి ఇతరులకు ఆశ్రయం ఇచ్చేవారుగా మన జీవితం ఉండాలి. జీవితంలో గౌరవం లేని పలకరింపు, మర్యాద లేని మాట, మనశ్శాంతి లేని సంపద, ఆరోగ్యం లేని జీవితము, ఇవన్నీ కూడా నిరుపయోగమే కదా. ఇవన్నీ మనకు అవసరమే. అయితే పొంగేవాడెప్పుడు పొయ్యి పాలు అవుతాడట. అంటే గర్వంతో ఎగిరే పడేవాడు ఎప్పుడు నష్టపడతాడు. అణిగి ఉన్నవాడే ఆకలి తీర్చుతాడు. అందుకే అంటారు ఆర్భాటాల కంటే అణుకువే మిన్నని. ఎంత దేవుడు దీనులను ఆయన అండగా ఉంటాడు. మనం దీనత్వంతో తగ్గింపుతో జీవించటం విశ్వాసికి అవసరం. జీవితంలో ఏది కోల్పోయినా ఎక్కువ బాధపడద్దు. కానీ చెట్టు ఆకులు రాలిన ప్రతిసారి అంతకు రెట్టింపు ఆకులతో చిగురిస్తుంది. జీవితం కూడా అంతే. మనం కోల్పోయిన వాటికి రెట్టింపు దీవెనలు మనకి ఇస్తాడని మనం యోబు జీవితంలో చూసాం కదా. అయితే మనసు ప్రశాంతంగా ఉండాలంటే 3 విషయాలు గుర్తుంచుకోవాలి. ఎక్కడి వస్తువులు అక్కడే పెట్టాలి, ఎప్పటి పనులు అప్పుడే చేయాలి, ఎక్కడి విషయాలు అక్కడే వదిలేయాలి. మనం గాసిప్పు చెప్పుకుంటూ ఇక్కడ మాట అక్కడ చెప్పడం చాలా వ్యర్థం. మంచి మన మాట సున్నితంగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి విశ్వాసి. అయితే మన జీవితాల్లో ఏ పనైనా కష్టపడితేనే పూర్తవుతుంది. కళ్ళకంటూ కూర్చుంటే అడువంతైనా ముందుకు వెళ్ళలేము. కాబట్టి కష్టం చేయాలి. సోమరి చెములెందుకు వెళ్ళి నేర్చుకోవాలని చెప్పారు బైబిల్లో. డబ్బు నుండి వచ్చే ప్రేమ దీపం లాంటిది, నూనె ఉన్నంత కాలమే వెలుగుతుంది. మనసులో నుండి వచ్చే ప్రేమ సూర్యుడు లాంటిది, అది సృష్టి ఉన్నంత వరకు వెలుగునిస్తుంది. తర్వాత మరి చక్కని చిరునవ్వుతో మించిన ఔషధం లేదు, సహనాన్ని మించిన ఆయుధం లేదు, విశ్వాసాన్ని మించిన భద్రత లేదు, జ్ఞానాన్ని మించిన ఆస్తి లేదు. ఆశ్చర్యం ఏమంటే ఇవన్నీ కూడా మనకు ఉచితంగా లభిస్తాయి. ప్రభు మనకు మన జీవితాన్ని ఉచితంగా ఇచ్చాడు, విలువైన జీవితాన్ని. ఇవన్నీ కూడా మనకి సంతోషపడటానికి ఇచ్చిన అనుభవాలే కదా. చెట్టు ఎంత బలంగా ఉన్నా కాలాన్ని బట్టి పువ్వులు, ఆ ఆకులు రాలిపోతూ ఉంటాయి. అలాగే మనం ఎంత మంచి వాళ్ళమైనా కష్ట నష్టాలు వస్తూ పోతూ ఉంటాయి. అన్నింటినీ తట్టుకుని ముందుకు సాగిపోవడానికి ఎవరి మనసు ఆయన మీద ఆనుకుంటుందో పూర్ణశాంతితో నెమ్మదితో ఆశ్రయిస్తేనే మన జీవితం ఎంతో నెమ్మదితో సాగిపోతాం. ఎన్నో లాభాలు కూడా ఉన్నాయి మనకి ఈ దేవుణ్ణి ఆశ్రయించడంలో. ఆ విషయాలు మనం తీసుకుందాం. విశ్వాసం మనం చెక్కు చెదరనీయకుండా సమస్యల్లో పరిష్కారాన్ని, పూర్తి శాంతిని విశ్వాసం దక్కించుకోవాలంటే ఎవరి మనసు నీ మీద ఆనుకుంటుందో అప్పుడు పూర్ణ శాంతి గలవానిగా ఆయన చేరుస్తాడు. అయితే మనం ఇప్పుడు ఆయన ఆశ్రయించటం అనే టాపిక్ని తీసుకోవడంలో ఆయన నరులను ఆశ్రయించకుండా దేవుణ్ణి మాత్రమే ఆశ్రయించాలి. ఇక్కడ యిర్మీయా 17:8లో వాడు జనముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉంటాడు, నరులను ఆశ్రయిస్తే వ్యర్థము. వాడు ఆశ్రయించే అనుభవం మనకు కాకూడదు, దేవుని మాత్రమే ఆశ్రయించాలి. అటువంటి వాడు నీటి కాలువల ఒడ్డున వేళ్ళు తన్నుతాయి, వెట్టగలిగినను భయం ఉండదు, ఆకు పచ్చగా ఉంటుంది, వర్షం లేని సంవత్సరంలో చింత ఉండదు, కాపు మానదు. ఆయన ఆశ్రయించే వారికి దీవెనలు ప్రాప్తిస్తాయి. అయితే మరి ఆశ్రయించలేని వారికట అది ఆ అరణ్యంలో ఆరోహ వృక్షం వలె శాపానికి గురవుతామని చెప్పారు కూడా బైబిల్లో. కాబట్టి మనం ఆశ్రయించే అనుభవాల్లోనే మనం విశ్వాస జీవించడం మనకు చాలా అవసరం. మరి యోబు 31:24లో యెహోవా కొరకు కనిపెట్టుకున్న వారులారా, సువర్ణం నాకు ఆధారం అనుకునే యెడల అది బంగారం ఆశ్రయించడం కాదు, ఆస్తిని ఆశ్రయించడం కాదు, దేవుని ఆశ్రయిస్తేనే మనకు లాభాలు కలుగుతాయి. దానిలో మనకు కొన్ని ముఖ్యమైన లాభాలు చూసుకుందాం. కీర్తనలు 5:11లో ఆయన ఆశ్రయించే వారికి సంతోషం కలుగుతుందట. నిన్ను ఆశ్రయించే వారు సంతోషించెదరు, నిత్యము సంతోషం లభిస్తుంది. నిన్ను ఆశ్రయించిన వారు నిజమైన సంతోషం ఆయన అంగీకరించినప్పుడే, ఆయన క్రీస్తు రక్షకునిగా అంగీకరిస్తేనే ఆనందం వస్తుంది. అందుకనే సంతోషం పొంగింది. యేసు నన్ను రక్షించిన నాటి నుండి నేటి వరకు సంతోషం ఉప్పు పొంగుతున్నది అని పాడుకుంటాం. దూత చెప్పిన వార్త ఏంటి? యేసు పుట్టినప్పుడు మహా ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానం అని చెప్పాడు. క్రీస్తు రాకడ సమయంలో ఆయన సంతోషిస్తాడు. ఆయన అపోస్తలుల 8:8లో సమరయ ప్రజలకు ఫిలిప్పు వాక్యం చెప్పినప్పుడు వాళ్ళకి 8:39లో కూడా సంతోషం కలిగిందట. వాళ్ళు నపుంసకుడు కూడా సంతోషంతో వెళ్ళిపోయాడట. ఆయన ఆశ్రయిస్తే మనకు సంతోషం లభిస్తుంది. దేవుని ఆశ్రయిస్తే రెండవ లాభం ఏంటంటే నెమ్మది కలుగుతుంది, ప్రశాంతత లభిస్తుంది. అధికారము, ధనము, ఫ్యామిలీ ఏది నెమ్మది ఇవ్వలేదు. రెండో దినవృత్తాంతంలో 14:7లో మనం యెహోవాను ఆశ్రయించినందున మన చుట్టూ నెమ్మది కలుగ చేశానని ఆశా జీవితంలో ఆయన సాక్ష్యం చెప్పాడు. ఏ శత్రువు వస్తాడన్న భయమేమీ లేదు. ఆయన 35 సంవత్సరాలు యుద్ధం లేకుండా నెమ్మదితో పరిపాలించడం జరిగింది. అందుకని ఆయన ఆశ్రయిస్తే నెమ్మది కలుగుతుంది. రెండవది ముందు సంతోషము, రెండవది నెమ్మది.
తర్వాత సమాధానము, నెమ్మది ఇచ్చేది దేవుడే. కష్టాల్లో దేవుని ఆశ్రయించాలి, తగిన కాలంలో జవాబిస్తాడు. మూడవది, ఆయన ఆశ్రయించేటప్పుడు మన హృదయం స్థిరంగా ఉంటుంది, స్టేబుల్ గా ఉంటుంది. 112 కీర్తన 7, దేవుని ఆశ్రయించే వారి హృదయము స్థిరంగా ఉంటుంది. నాలుగవదిగా ఆయన ఆశ్రయించే వారికి సహాయం కలుగుతుంది. ప్రహర్షించినది అని చెప్తారు. ప్రహర్షించడం అంటే ఆనందానికి పరికాష్ట అన్నమాట. గుడ్ బెటర్ బెస్ట్ లాగా ఆనందము గుడ్ అయితే ఈ ప్రహర్షించడం బెస్ట్ అన్నమాట. కీర్తనలు 28:7లో యెహోవాను ఆశ్రయిస్తే నా కేడము, నా హృదయం ఆయన నమ్మిక ఉంచింది కనుక నాకు సహాయం లభించింది అని చెప్తాడు. నా హృదయం ప్రహర్షించినది. కీర్తనతో నేను ఆనందిస్తూ స్తుతిస్తున్నాను. యేసులో హర్షించేదము. హర్షించుట, ప్రహర్షించుట అది కూడా ఒకే మాట, ఆనందానికన్నా గొప్ప మాట అన్నమాట. మరి యెషయా 41లో సహాయం చేసేవాడు నేనే, కుడి చేయి పట్టుకున్నా అన్నాడు. కాబట్టి ఆయన ఆశ్రయించే వాళ్ళకి సహాయం లభిస్తుంది. అది నాలుగవది. మరి హిజ్కియా టైంలో కూడా మరణకరం తప్పించుకున్నప్పుడు ఆయన దగ్గరికి మరి మనుషులు సంప్రదించడానికి మినిస్టర్స్ ని, మంత్రుల్ని సంప్రదించలేదు. కానీ సూటిగా దేవాలయం దగ్గరికి వెళ్ళిపోయాడు. మందిరం దగ్గరికి వెళ్ళి అడుక్కున్నాడు ప్రభుని, ప్రభుని సహాయం చేయి ప్రభువా, నాకు యుద్ధం చేయడానికి నాకు శక్తి లేదు అని చెప్పి వారి ఉత్తరం వచ్చినప్పుడు అవి శత్రురాజు నుంచి భయపడిపోయి దేవుని దగ్గరికి వెళ్ళిపోయి సంప్రదించాడు. నా సహాయం నీవే అని ప్రార్థించాడు. వెంటనే జవాబు ఇచ్చి 1,85,000 మందిని మరి దూత సహాయంతో శత్రువుని హతమార్చడం చూశాడు. ఎంత అద్భుతంగా సహాయం పొందాడు కదా. ఆయన ఆశ్రయిస్తే మనకి సహాయం దొరుకుతుంది. రెండో దినవృత్తాంతంలో 16:18లో మరి ఆశ్రయించే చోట మనము పితరులు దేవుని ఆశ్రయించారు, అతను జయం పొందారు, అపజయమే రాదు. ఇరుకు గోడలు పడగొట్టినప్పుడు ఎంతో ధైర్యంగా ఉన్నారు. కానీ అతిశయంగా మనుషుల జ్ఞానంతో వాళ్ళు హాయి దగ్గర యుద్ధం చేసినప్పుడు పడిపోయారు. మరి ఆకాను ఆ పాపం కూడా కనబడింది అక్కడ. అందువల్ల మనం ఆశ్రయించినప్పుడు మనకు సహాయం లభిస్తుంది. పితరులు ఆశ్రయించిన చోట జయం కూడా పొందారు. ఆ తర్వాత ఆయన ఆశ్రయించిన ద్వారా భద్రత లభిస్తుంది. సామెతలు 30:5. దేవుని మాట పుటం వేసినట్టు మాటలే కదా. కేడము ఆశ్రయించే వారికైనా కేడము భద్రత ఉంటుంది. ఆ భద్రత వల్ల ఆయన రాకపోకల్లో మనకు భద్రత ఇస్తాడు. షడ్రక్ మేషాకు అబేద్నెగో వాళ్ళకి భద్రత ఇచ్చి వెంట్రుకలు కూడా కాలిపోలేదు. పౌలు ఒకసారి చలి కాసుకున్నప్పుడు పాము కరిచినా సరే ఆయన చనిపోలేదు, భద్రత కలిగింది. అది కాబట్టి మనం ఈ ఆరు భద్రతలు గుర్తుంచుకుందాం. సంతోషం కలుగుతుంది, నెమ్మది కలుగుతుంది, స్థిరమైన హృదయం కలుగుతుంది, సహాయం లభిస్తుంది, జయం లభిస్తుంది, భద్రత లభిస్తుంది. అంతేకాదు దేవుని వాగ్దానాలు ఈ ఆశ్రయించే అనుభవాలు ఇంకో కొద్దిగా నేర్చుకుందాం. దేవుని వాక్యం నమ్మదగినది, అది పాదాలకు దీపం అవుతుంది. ప్రతి పరిస్థితిలో పరిష్కారం ఇచ్చేది వాక్యమే. అరణ్యంలో త్రోవ కలుగజేసే దేవుడే. హిజ్కియా చేసిన ప్రార్థనలో హిజ్కియా ఎంతో చక్కని జీవనం పొందాడు. యిర్మీయా కూడా ఒక ప్రార్థన చేశాడు. యిర్మీయా 17:14లో యెహోవా నీవు నన్ను స్వస్థపరచు, ఆపత్కాలమందు నీవే నా ఆశ్రయము. మన టాపిక్ ఏంటి? ఆశ్రయము. నీవే ఆపత్కాలంలో ఆయనే మన ఆశ్రయము. నా రక్షించు, ఆధారపరచకు, ఘోరమైన దినము చూడగలనని అనుకోలేదు, బాధ ఎదురవుతుంది అని చెప్తాడు. 16:21 యిర్మీయాలోనే. కాబట్టి నా నామమున యెహోవా అని వారు తెలుసుకున్నట్లు ఈసారి వారికి అనుభవం కలుగజేస్తాను. ప్రభు మనకి కష్టాలు కూడా అనుభవించేది ఎందుకంటే కష్టాలు అనుగ్రహించేది మనకు ఆశ్రయంగా ఉండాలని, అనుభవం కావాలని మన ప్రభు కనిపెడతారండి. నా బలము నా శౌర్యము ఎంతటివో వారికి తెలియజేతును. ఆయన యొక్క శక్తిని గ్రహించడానికి కూడా మనకి అటువంటి అనుభవాలు ఇస్తాడండి. యెహోవా నామం ఎంతో బలమైనది, ఘనమైనది అని కనపరుచుకోవాలి మనకి. అయితే ఇక్కడ మరి ఆయన బలము శౌర్యం కనపరిచేవాడు కనుక, ఈ అనుభవం తెలియజేసేవాడు కనుక, తెలివి జ్ఞానం కోల్పోయిన వారికి చూడగలిగిన ఆయన వైపు చూస్తూ ఉంటే, ఆయన ఆశ్రయిస్తే నిరీక్షణ ఉంటుంది. యోనా 2:7లో ఆయన పాప కూపంలో ఉన్నప్పుడు, చేప కడుపులో ఉన్నప్పుడు ఏడ్చుకుని ప్రార్థన చేశాడు. జ్ఞాపకం చేసుకో అన్నాడు. అక్కడ నీ పరిశుద్ధ ఆలయంలో నేను మనవి చేయడం వచ్చా అన్నాడు. యోనాని జ్ఞాపకం చేసుకున్నాడు. చేప కడుపులో నీళ్లు గాలి పీల్చుకోలేని స్థితిలో కూడా ఆశ్రయించాడు. దిగజారిపోయిన స్థితిలో ఆపత్కాలంలో ఆయన ఆశ్రయించినప్పుడు ఆయన సహాయపడ్డాడు. మరి విలాప వాక్యాల్లో 5 వచనాలు ఉన్నాయండి. ఒక్కొక్క వచనంలో ఒక్కొక్క సందర్భంలో ఆ శ్రమలో ఆయన ఆశ్రయించడం అవసరం అని చెప్పి తెలియజేస్తున్నాడండి. విలాపం అంటే ఏంటి? ఏడుపులతో కూడినది. 5 అధ్యాయాల్లో ఆరంభ వచనాలన్నీ కూడా మనకి చాలా దుఃఖాక్రాంతమైన అనుభవాలుగా కనబడతాయి. ఏంటంటే మనిషి ఏది గొప్ప అనుకునే సమస్తము మరి మనం శూన్యమైపోయి ఆయన ఆశ్రయించినప్పుడే మనం విజయం పొందగలమని తెలుసుకున్నాం కదా. ప్రార్థనలు దేవుని దగ్గర చేరట్లేదంటే ఏంటంట, మేఘములు కప్పున్నాయట. 3వ అధ్యాయంలోనేమో ఆగ్రహ దండము చేత బాధింపబడ్డామన్నాడు. 4వ అధ్యాయంలో సొలొమోను దేవాలయంలో ఆ మెరుపులన్నీ పోయినాయి, పడగొట్టబడింది అని చెప్పి బాధపడ్డారు. 5వ అధ్యాయంలో శ్రమ జ్ఞాపకం చేసుకో, నింద జ్ఞాపకం చేసుకో అని ఇవన్నీ కూడా 5 అధ్యాయాలు కూడా ఒక్కొక్క వచనంలో కూడా ఆ బాధ అంతా ఆశ్రయించే పరిస్థితి కలిగిస్తుందండి. చేప కడుపులో ఉన్నాడు, ఏకాంతంలో కన్నీరు కార్చాడు. మరి 2వ అధ్యాయంలో, 3వ అధ్యాయంలో కోపంతో ఉన్నప్పుడు ప్రభుని నిస్సహాయతలో అడుక్కున్నాడు. తర్వాత 4వ అధ్యాయంలో దుఃఖంతో ఉన్నాడు. 4వ అధ్యాయ నిస్సహాయతో ఉన్నాడు. తర్వాత మొర్రపెట్టే అనుభవాలు ఇవన్నీ కూడా గమనిస్తాం. దానిలోనే చక్కటి వాక్యాలు ప్రభు మనకు రప్పించాడు. అన్ని అధ్యాయాలు కూడా దేవుని ఆశ్రయించడం గమనిస్తాం. చివరికి మనకి విలాప వాక్యాలు 1:21లో ప్రార్థనయే మనకు ఆశ్రయం గ్రహించాలి. మన ఆశ్రయం ఏంటి? దేవుని వైపు తిరగటం తప్పదు. 2వ అధ్యాయంలో ప్రార్థనే మనకు ఆధారము, దృష్టించమని దేవా సహాయం చేయమని అడుక్కున్నాడు. యిర్మీయా చక్కగా వివరించాడు. ఆయన ప్రజల పక్షంగా విజ్ఞాపన చేస్తున్నాడు. 2:18-19లో జనుల హృదయంలో కష్టం వస్తే వచ్చింది, దుఃఖపడినప్పటికీ ఆయన మాటలు ఎంత విలువగా ఉన్నాయంటే చూడండి.
పసి పిల్లల ప్రాణం కొరకు నీ చేతులు చాపుతూ ఆయన వైపు చూడు, కన్నీరు కార్చు, నదీ ప్రవాహంలాగా ప్రవహింపచేయి. మనం హృదయపూర్వకంగా విజ్ఞాపన చేయాలి. కన్నీటితో కన్నీరు పారనివ్వాలి, కుటుంబాలను కాపాడుకోవాలి, నీ తోటి వారి కొరకు కన్నీరు కార్చాలి. అటువంటి ప్రార్థన మనకు కావాలని యిర్మీయా నేర్పిస్తున్నాడు. కన్నీరు నీ నదీ ప్రవాహంలా పారనివ్వటం, మొరపెట్టడం మనం నేర్పిస్తున్నాడు. యోబు 8:5-6 నువ్వు జాగ్రత్తగా దేవుని వెతుకునే ఎడలా, నువ్వు పవిత్రుడవు యథార్థవంతుడు వినే ఎడలా, నిశ్చయముగా ఆయన యందు శ్రద్ధ నిలిపిన ఎడలా, నీతికి తగినట్టుగా నివాస స్థలమును వర్ధిల్ల చేస్తా అని చెప్పి వాగ్దానం ఇచ్చాడు. ఎంత చక్కటి వాగ్దానం అండి. నిశ్చయంగా శ్రద్ధ నిలిపితే, ఆశ్రయిస్తే తప్పకుండా వర్ధిల్ల చేస్తాడు. యోవేలు కూడా ఏమన్నాడు? పురుగులు తినేసిన పంట తిరిగిస్తా అన్నాడు. మన దేవుని ఆశ్రయిస్తే పరిస్థితులు తారుమారు చేస్తాడు. నోవాహు కూడా ఎప్పుడు చూడని ఇంద్రధనుస్సును చూపించి నీకు నాకు నిత్య నిబంధన అన్నాడు. బాధ బాధే అక్కడ శవాల మధ్య మరి ఎంత చక్కగా మరి నోవాన్ని ఎంత చక్కగా తప్పించాడు. స్థితి మారుస్తాడు. జాగ్రత్తగా వెతకాలి, శ్రద్ధగా వెతకాలి అని చెప్పినట్లే వినాలి. యెహోవా కృపగల 3:21 చక్కటి వాక్యం. ఆయన ఎట్టివాడు? కృపగలవాడు. అనుదినము ఆయనకు వాత్సల్యం పుట్టుతున్నది. తను ఆశ్రయించే వారి ఎడల దయాళుడు, తను వెతికే వారి ఎడల దయచూపువాడు. ఒక ప్రక్క కోపం రగులుతూ ఒంటరిగా ఉండే పరిస్థితుల్లో ఆశ కలుగుతుంది. ఆయన ఆశ్రయిస్తే జాలిగలవాడు, మనం ప్రేమించి సహాయపడేవాడు. ఆయన కృపగలవాడు, వాత్సల్యం కలవాడు. మనల్ని ఆశ్రయిస్తే ఆదుకుంటాడు. నీవే నాకు ఆశ్రయమని యిర్మీయా కూడా పలికాడు. మనం కూడా అదే రకంగా కష్ట సమయంలో ఆశ్రయిస్తే ఆయన పలుకుతాడు, స్వస్థపరిచేవాడు, రక్షించేవాడు. మరి ఇశ్రాయేలీయులు మరి ఎన్నోసార్లు ఎన్నో మంచి అనుభవించారు, కానీ చాలాసార్లు అన్నీ మర్చిపోయారు. 17:1 యిర్మీయాలో వారి కుమారులు యూదా పాపం ఇనుప ఘంటంతో వ్రాయబడినది. పాపం వల్ల ఆ స్థితి వచ్చింది. మరి ఆలయానికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఇవ్వలేదు, వాక్యానికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఇవ్వలేదు. క్రీస్తు రక్తంతో కడగబడిన సంఘమును గౌరవించాలి, వాక్యాన్ని గౌరవించాలి. అప్పుడు ఆయన మనం దేవుని ఆశ్రయించాలి, అప్పుడు ఆయన సహాయం చేస్తాడు. నిర్లక్ష్యంగా ఉంటే ఆయన సహాయం చేయడు. శక్తిహీనులకు శక్తివంతులుగా మార్చేవాడు, బలహీనులు బలం గల వారిగా మార్చేవాడు. మరి 17:5-8 యెహోవా నరులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. యెహోవా తొలగిపోతే ఇందాక చెప్పాను నేను, ఆరో వృక్షం వలె మరి నశించిపోతాం. ఆయన నమ్ముకున్న వాడు ధన్యుడు. ఆశ్రయించుట అద్భుతమైన మాట. ఆయన ఆశ్రయించాలి. ఆశ్రయించడం అంటే ఏంటి? ఆధారపడట, పరిపూర్ణంగా నమ్ముకోవడం, ఆయన మీద భరోసా పెట్టుకోవడం. ఆశ్రయించామని తప్పుదారి పడకూడదు. ఇశ్రాయేలు అద్భుతాలు చూసి మర్చిపోయినట్టుగా ఉండకూడదు. ప్రభువును ఆనుకుని జీవించాలి, ఆయన ఆశ్రయించాలి. ఈ 6 దీవెనలు కూడా మనం పొందుకోవాలి. ఆనందం ఇచ్చే దేవుడు మనకి ఎన్ని రకాల దీవెనలు మనకి ఇస్తాడు ఇప్పుడే చెప్పుకున్నాం. ప్రభు మనల్ని అటువంటి దీవెనలతో కప్పాలి. మనల్ని ప్రతి సమయంలో ఆపత్కాలంలో మనం నమ్ముకున్న గొప్ప సహాయకుడు కనుక సహాయం చేసే దేవుడు, ఆనందం ఇచ్చే దేవుడు, నెమ్మదిచ్చే దేవుడు, జయమిచ్చే దేవుడు, మనకి భద్రతనిచ్చే దేవుడు, ఇన్ని అనుభవాలు ఇచ్చే దేవుణ్ణి మనం ఆశ్రయిద్దాం. ఆయన ఆశ్రయ దుర్గమై ఉన్నాడు. మనకు ఆశ్రయము దుర్గము. దేవుడే నాకు ఆశ్రయము, దివ్యమైన దుర్గము. మనం ఎంతో చక్కగా అభయం అభయం అభయము, ఎంత చక్కటి పాట ఉందండి. ఆ దేవుడే మనకు ఆశ్రయము. అట్టి ఆశ్రయము ఆ మీద ఆధారపడదాం, ప్రభు వైపు చూద్దాం, ఆత్మీయంగా ఎదుగుదాం, ఆయన జాడల్లో ఆ ఆజ్ఞలు కనుకొంచు ఆయన మార్గంలో సాగిపోదాం. అట్టి కృప మనందరికీ కలుగుగాక. ఆమేన్.